తెలంగాణ విద్యార్థులకు అలర్ట్, స్కాలర్షిప్ దరఖాస్తులు ప్రారంభం, చివరి తేదీ ఇదే. తెలంగాణలో పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ దరఖాస్తులపై రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది. 2025-26 విద్యా సంవత్సరానికి గాను ఉపకార వేతనాలు, బోధన రుసుముల కోసం దరఖాస్తుల ప్రక్రియను ప్రారంభించినట్లు తెలిపింది. 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి స్కాలర్షిప్ల కోసం అప్లికేషన్లు స్వీకరిస్తున్నట్లు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ఎన్ శ్రీధర్ ఉత్తర్వులు జారీ చేశారు. కొత్త విద్యార్థులే కాకుండా పాత వారు కూడా రెన్యూవల్ చేసుకోవచ్చునని పేర్కొన్నారు. రాష్ట్రంలో SC, ST, BC, minority, EBC, దివ్యాంగ విద్యార్థుల బోధన ఫీజులు, స్కాలర్షిప్స్ కోసం జులై 1వ తేదీ నుంచి దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. ఈ గడువు సెప్టెంబర్ 30వ తేదీలతో పూర్తవుతుంది. ఇక అర్హత కలిగిన విద్యార్థులు Telangana e pass cgggovernment.in వెబ్సైట్లోకి వెళ్లి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. రెన్యూవల్ చేసుకోలేని విద్యార్థులు కూడా ఇదే వెబ్సైట్లో ప్రాసెస్ చేసుకోవచ్చు. కొత్త విద్యార్థులైతే ఫ్రెష్ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్పై నొక్కాలి. అప్పుడు బ్రౌజర్లో మీ స్కాలర్షిప్ సంబంధిత అప్లికేషన్ ఫారం ఓపెన్ అవుతుంది. మీ వివరాలను ఎంటర్ చేసి అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయాలి. ఇక చివరిగా అప్లికేషన్లో మీరు నమోదు చేసిన వివరాలను సమీక్షించుకొని సబ్మిట్ చేయాలి. ఆ తర్వాత అప్లికేషన్ ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. భవిష్యత్ అవసరాల కోసం అప్లికేషన్ నెంబర్ను నోట్ చేసుకోవాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ ఆర్థికంగా వెనుకబడిన తరగతుల విద్యార్థులు సెప్టెంబర్ 30 లోపు స్కాలర్షిప్ కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. ఇది వరకే స్కాలర్షిప్ పొందుతున్న వారు రెన్యూవల్ చేసుకోవాలని కూడా పేర్కొంది. విద్యార్థుల స్కాలర్షిప్ల కోసం ఆయా కాలేజీల సంబంధిత డేటాను కూడా ఈ పాస్పోర్టులో అప్లోడ్ చేయాలని సూచించింది. అర్హులైన విద్యార్థులు Telangana e pass cgggovernment.in వెబ్సైట్లోకి వెళ్లి అప్లికేషన్ రిజిస్టర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఇదే వెబ్సైట్లోకి వెళ్లి అప్లికేషన్ స్టేటస్ను కూడా చెక్ చేసుకోవచ్చు.